Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే నాలుగో నెల ప్రెగ్నెన్సీలో పిండం ఎదుగుదల అలాగే తల్లిలో కనిపించే మార్పులు ఏంటి అనేది తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మొదటి నెల నుంచి 3 నెలల వరకు పిండం ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో కనిపించే మార్పులు ఏంటి అనేది వీడియో షేర్ చేయడం జరిగింది. అవి మీకు కావాలి అంటే సో మనకి డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. నాలుగవ నెల అంటే 13వ వారం నుండి 16వ వారం మధ్య ప్రెగ్నెన్సీనే నాలుగవ నెల అంటారు. ఇది రెండవ త్రైమాసికం అంటే సెకండ్ ట్రైమిస్టర్ యొక్క మొదటి భాగం. ఈ దిశలో తల్లి శరీరంలో స్పష్టమైన మార్పులు కనిపించడం మొదలవుతుంది. అలాగే పిండం చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇక ఇప్పుడు పిండం ఎదుగుదల గురించి తెలుసుకుందాం. ఈ నాలుగో నెలలో పిండం సుమారుగా 8 నుండి 13 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. అయితే మనము ఒక్కో వారంలో పిండం ఎదుగుదల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక మొదటగా 13వ వారంలో పిండం ఎదుగుదల గురించి తెలుసుకుంటే బిడ్డ పరిమాణము సుమారుగా 7.8 సెంటీమీటర్లు ఉంటుంది. తల చిన్నగా మారుతూ శరీరానికి సమానంగా తయారవుతుంది. వేళ్ళు వేళ్ల కొనులు స్పష్టంగా కనిపిస్తాయి. అంగాలు అంటే అబ్బాయి లేదా అమ్మాయి స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. ఇక 14వ వారంలో పిండం అభివృద్ధి చూసుకుంటే పిండం పరిమాణము 8.5 నుంచి 9 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. బిడ్డ తలపై జుట్టు మొలకెత్తుతుంది. రక్తం తయారయ్యే హార్మోన్లు పనిచేయడం మొదలవుతాయి.
మూత్రం విడుదల చేయడం మొదలవుతుంది. అది అమ్మ పొత్తి కడుపులోనే జరుగుతుంది. ఇక 15వ వారంలో పిండం పరిమాణము 10 నుంచి 11 సెంటీమీటర్స్ ఉంటుంది. బరువు సుమారుగా 70 నుంచి 80 గ్రాముల వరకు ఉంటుంది. మెదడు అభివృద్ధి వేగంగా జరుగుతుంది. బిడ్డ చెవులు తన స్థాయికి చేరుతాయి. ఇది వినడానికి చాలా సహాయపడుతుంది. బిడ్డ తల తిప్పటము అలాగే చేతులు కదిలించడం మొదలవుతుంది. ఇక 16వ వారంలో పిండం పరిమాణము సుమారుగా 11 నుంచి 12 సెంటీమీటర్లు ఉంటుంది. బరువు 100 గ్రాములు ఉంటుంది. అవయవాలు పూర్తిగా అభివృద్ధి చెంది పనిచేయడం మొదలవుతాయి. చర్మం ఇప్పటికీ పలుచగా ఉంటుంది. అలాగే తలపై జుట్టు మరియు శరీరంపై తక్కువ రోమాలు కనిపించవచ్చు. దీనిని లానుగో అని పిలుస్తారు. హృదయము, మూత్రపిండాలు, కాలేయము మొదలైనవి పనిచేయడం మొదలు పెడతాయి. ముఖం స్పష్టంగా తయారవుతుంది. కండ్లు, ముక్కు, చెవులు స్పష్టంగా కనబడతాయి. బేబీ స్వల్పంగా కదలడం మొదలు పెడుతుంది, కానీ తల్లి స్పష్టంగా ఫీల్ అయ్యే స్థాయికి రాదు. ఇక తల్లిలో కనిపించే మార్పులు చూసుకుంటే పొట్ట బయటకు వచ్చి మనం ప్రెగ్నెన్సీ అని తెలియజేస్తుంది. అలాగే అలసట తగ్గుతుంది. 3 నెలల్లో ఉండే వికారము, అలసట కొంచెం తక్కువగా అవుతుంది ఈ నెలలో. ఇక ఆకలి పెరుగుతుంది. అలాగే చర్మంలో మార్పులు వస్తాయి. కొందరి తల్లుల్లో ఫేస్ పైన ఛాయలు కనిపిస్తాయి. కొందరి తల్లులు చాలా గ్లో అవుతారు.
కొందరికి హార్మోన్ల మార్పుల వలన జుట్టు పెరుగుతుంది, కొందరికి ఊడిపోతుంది.
అలాగే బరువు కూడా పెరుగుతారు తల్లులు. అలాగే మూత్ర విసర్జన కూడా ఇంతకుముందు పదే పదే వచ్చిన ఫీలింగ్ కంటే ఇప్పుడు మామూలుగానే ఉంటుంది. అలాగే తల్లులు ఖచ్చితంగా ఐరన్, కాల్షియం, ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లు తప్పనిసరిగా తీసుకోవాలి. వాటర్ ఎక్కువగా తాగాలి. నిద్ర కూడా సరిపడా ఉండాలి. అప్పుడప్పుడు వాకింగ్ చేయాలి. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.